వృశ్చిక రాశిలో బుధుడి తిరోగమనం ఈ రాశుల వారికి మనసులో ఆందోళన, ఉద్యోగంలో మార్పు. జ్యోతిషశాస్త్రంలో గ్రహాల రాకుమారుడు బుధుడికి ప్రత్యేక స్థానం ఉంది. బుధుడు మేధస్సు, తర్కం, కమ్యూనికేషన్, గణితం, తెలివి, స్నేహానికి బాధ్యత వహించే గ్రహంగా చెప్తారు. బుధుడు శుభప్రదంగా ఉన్నప్పుడు ఒక వ్యక్తి శుభ ఫలితాలను పొందుతాడు. అదే బుధుడు అశుభంగా ఉన్నప్పుడు అతను అనేక సమస్యలను ఎదుర్కోవలసి ఉంటుంది. నవంబర్ ఇరవై ఏడున బుధుడు వృశ్చిక రాశిలో తిరోగమనం చేయబోతున్నాడు. వృశ్చిక రాశిలో బుధుడు తిరోగమనం కారణంగా కొంతమందికి అదృష్టం అండగా ఉంటుంది. అయితే మరికొంతమంది జాగ్రత్తగా ఉండాలి. బుధుడి తిరోగమనం సంచారం వల్ల మొత్తం పన్నెండు రాశుల పరిస్థితి ఎలా ఉంటుందో తెలుసుకుందాం. మేషం నుండి మీనం వరకు ఉన్న స్థితిని చదవండి. మేషం, మనస్సు కలత చెందుతుంది. ఆత్మవిశ్వాసం లోపిస్తుంది. మీ జీవిత భాగస్వామి ఆరోగ్యం పట్ల శ్రద్ధ వహించండి. వ్యాపారంలో పెరుగుదల ఉంటుంది. లాభాలు పొందే అవకాశాలు ఉంటాయి. ఎక్కువ శ్రమ ఉంటుంది. వృషభం, మనస్సు సంతోషంగా ఉంటుంది. అయినప్పటికీ సంభాషణలో ప్రశాంతంగా ఉండండి. అనవసర చర్చలకు దూరంగా ఉండండి. ఉద్యోగంలో మార్పు వచ్చే అవకాశాలు ఉన్నాయి. ఆదాయం పెరుగుతుంది, కానీ ప్రదేశంలో మార్పు ఉండవచ్చు. మిథునం, మనసులో ఒడిదుడుకులు ఉంటాయి. ఆత్మవిశ్వాసం లోపిస్తుంది. విద్యా పనుల పట్ల అప్రమత్తంగా ఉండాలి. మీకు ప్రభుత్వం నుండి మద్దతు లభిస్తుంది. స్థానం మార్పు ఉండవచ్చు. లాభం పెరుగుతుంది. కర్కాటకం, ఆత్మవిశ్వాసం లోపిస్తుంది. మనస్సులో ప్రతికూల ఆలోచనలు మానుకోండి. మాటలో మాధుర్యం ఉంటుంది. ఓపికగా వ్యవహరించండి. ఉద్యోగంలో మార్పు వచ్చే అవకాశం ఉంది. ఆదాయం పెరుగుతుంది. సింహం, మనస్సు కలవరపడవచ్చు. మీ ఆరోగ్యాన్ని జాగ్రత్తగా చూసుకోండి. అనవసరమైన కోపం మానుకోండి. ఎక్కువ శ్రమ ఉంటుంది. కార్యాలయంలో మార్పులకు అవకాశం ఉంది. కన్యా, బుధుడి తిరోగమన సంచారం వల్ల కన్యా రాశి వారి మనసు గందరగోళ పరిస్థితి ఏర్పడుతుంది. అధిక కోపం నివారించండి. విద్య, మేధోపరమైన పనుల పట్ల ఆసక్తి ఉంటుంది. ఉద్యోగంలో మార్పు వచ్చే అవకాశాలు ఉన్నాయి. ఆదాయం పెరుగుతుంది. పని పరిధి కూడా పెరుగుతుంది. తుల, మీరు ఆత్మవిశ్వాసంతో ఉంటారు. కానీ మీ మనస్సులో ప్రతికూల ఆలోచనలను నివారించండి. మీ జీవిత భాగస్వామి ఆరోగ్యం పట్ల శ్రద్ధ వహించండి. ఉన్నత పదవిని పొందగలరు.
ఆదాయం పెరుగుతుంది. లాభాలు పొందే అవకాశాలు ఉంటాయి. వృశ్చికం, మనస్సులో శాంతి, సంతోషం ఉంటుంది. కళ, సంగీతం పట్ల ఆసక్తి పెరుగుతుంది. వ్యాపారంలో పెరుగుదల ఉంటుంది. లాభం పెరుగుతుంది. గౌరవం పొందుతారు. మీ జీవిత భాగస్వామి ఆరోగ్యం పట్ల శ్రద్ధ వహించండి. ధనుస్సు, మనస్సు ఆనందంగా ఉంటుంది. సంభాషణలో ఓపికగా ఉండండి. అనవసర తగాదాలు మానుకోండి. మీ ఆరోగ్యం పట్ల అప్రమత్తంగా ఉండండి. వ్యాపారంలో పెరుగుదల ఉంటుంది. మకరం, మనస్సు కలత చెందుతుంది. ఓపిక పట్టండి. మీ భావోద్వేగాలను అదుపులో ఉంచుకోండి. కుటుంబ ఆరోగ్యం పట్ల శ్రద్ధ వహించండి. అక్కడ మరింత పరుగు ఉంటుంది. జీవితం బాధాకరంగా ఉంటుంది. ఖర్చులు పెరుగుతాయి. కుంభం, చాలా ఆత్మవిశ్వాసం ఉంటుంది, కానీ సహనం కొనసాగించడానికి ప్రయత్నించండి. కుటుంబ ఆరోగ్యం పట్ల శ్రద్ధ వహించండి. మీరు విద్యా పనిలో విజయం సాధిస్తారు. మీరు మీ తల్లిదండ్రుల నుండి డబ్బు పొందవచ్చు. మీనం, మీరు ఆత్మవిశ్వాసంతో ఉంటారు, కానీ మీ మనస్సు కూడా కలవరపడవచ్చు. కుటుంబంతో కలిసి ఏదైనా మతపరమైన ప్రదేశాలకు వెళ్ళవచ్చు. వాహన సౌఖ్యం పెరగవచ్చు.
మిత్రులారా, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ధన్యవాదాలు.